Hi friends, welcome back to my channel. ఇదైతే ఆదివారం ఉదయం నుండి రాత్రి వరకు నేను పూజ, intlo ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో పెట్టాను, చూసేయండి. ఈ విధంగా అయితే ఆదివారం ఉదయం ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు వేసుకొని దేవుడి దగ్గరికి అయితే వచ్చాను. శనివారం పూజ చేశాను కదా, అవన్నీ పువ్వులన్నీ తీయాలి కదండి. పాతవన్నీ తీసేసి ఈ విధంగా అయితే కొత్తగా గులాబీలతో ఇంకా తెల్ల చామంతులతో ఇంకా పూజకి రెడీ చేసుకున్నాను. చూడండి ఏ విధంగా అమ్మవారికి నేనైతే పువ్వులు అమర్చుకున్నానో, బాగుందా, బాగా పెట్టానా. ఇంకా ఈ విధంగా చేసుకున్న తర్వాత నేనైతే పూజ చేయడానికి కూర్చున్నానండి. ఈ విధంగా ముందే దీపాలు అమర్చి పెట్టుకున్నాను కదా, దీపాలు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా అమ్మవారి అష్టోత్తరము, ఇంకా అమ్మవారిది అష్టకము, లక్ష్మీ అష్టకము, అష్టలక్ష్మి స్తోత్రము ఇవన్నీ కామన్గా రోజు చదువుతానండి. ఇంకా ఏమైనా శనివారం వస్తే అలాంటి రోజుల్లో కూడా ఇంకా వెంకటేశ్వర నామాలు ఇలాంటివి చదువుకుంటుంటాను. సోమవారం అయితే ఇంకా ఏదైతే లింగాష్టకము ఇలా ఇలా అనమాట. ఏదైనా మంచి రోజులు బట్టి అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ మధ్యలోనే ఇంకా అమ్మవారికి పువ్వులు కూడా వేస్తూ నా పూజను అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ప్రతిరోజు ఇలానే చేసుకుంటాను. ఒక్కో రోజు ఒకలా ఉంటుంది. ఎందుకంటే నాకు అంటే intlo పనులు కూడా ఉంటాయి కదా, అవి కూడా చేసుకుని నేను ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఆ విధంగా అనమాట. ఈ విధంగా అయితే అవన్నీ చదివిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసాను. ప్రతిరోజులానే మీరు కూడా అమ్మవారి హారతి తీసుకోండి, అందరూ హెల్తీగా బాగుండాలని కోరుకోండి. నేను కూడా హారతి తీసుకున్నాను. ఈ విధంగా అయితే పూజ అయిపోయింది కదా, లేచాను. ఇంకా 9 అయిపోతుంది అప్పటికే. ఇంకా మా బాబు కూడా లేచాడు, ఆకలి అంటున్నాడు అని చెప్పి వాడి కోసం ఇంకా చూసారా ఇవన్నీ ఫస్టే తొక్కలన్నీ తీసి పెట్టుకున్నాను ఉప్మా చేద్దామని చెప్పి. ఒక పక్కేమో వేడి నీళ్ళు పెట్టానండి ఒక గిన్నెలో. ఇంకా ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి శనగపప్పు, ఆవాలు, ఇంకా జీలకర్ర వేసి ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రై అయ్యాక 2 గ్లాసులు సేమియా నేను యాడ్ చేసుకున్నానండి. మేము ముగ్గురు ఉన్నాం కదా, 2 గ్లాసులు సేమియాకి హాట్ వాటర్ వేసుకుంటే వేగంగా అయిపోద్ది కదా అని చెప్పి నేనైతే హాట్ వాటర్ పెట్టాను. 2 గ్లాసులు సేమియాకి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే మన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ ఉప్మా చేస్తున్న మధ్యలోనే ఇంకేమో ఏమంటారు అంగాకరకాయలను కడిగి పెట్టుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ కూడా తినేసాము. తినేసాక అంగాకరకాయల కూరకి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా దోసకాయ పప్పు చేద్దామని దోసకాయను కూడా కట్ చేసుకున్నాను. ఇంకా మా బాబు అయితే ఉప్మా సరిగ్గా తినలేదని చెప్పి వాడి కోసం ఈ కీర కట్ చేశాను. ఇంకా ఇంకా వాటర్ మెలన్ జ్యూస్ మా హస్బెండ్ కోసం చేస్తున్నానండి. ఈ విధంగా అయితే వాటర్ మెలన్ జ్యూస్ కూడా మిక్సీ చేసి తీసుకొని వచ్చేసాను, మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంకా మా బాబుకేమో ఇదిగోండి దానిమ్మ పిక్కల జ్యూస్, వాడికి పింక్ జ్యూస్ అంటే ఇష్టం అని చెప్పి ఎప్పుడు ఇదే అడుగుతాడు, అందుకని వాడికి కూడా జ్యూస్ చేసి ఇచ్చేసి ఒక పక్క అయితే నేను గ్యాస్ స్టవ్ మీద అన్నం పెట్టానండి వాచుకుందామని చెప్పి. ఇంకా కర్రీ కోసం కళాయిలో ఆయిల్ వేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన మధ్యలోనే నేను చెప్పాను కదా ఎప్పుడు సాల్ట్ ఇంకా పసుపు ముందే యాడ్ చేసేస్తాను. ఇంక ఇందులోనే కరివేపాకు ఇంకా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాక ఈ మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. దీనికైతే మూత పెట్టుకున్నాను. ఈ లోపు అయితే అన్నం ఉడుకుతుంది, మన కర్రీ కూడా ఫ్రై అవుతుంది ఒక పక్కన. ఇంకా పప్పు కోసం ఇదిగోండి ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఇంకా 3 టమాటాలు, ఇంకా దోసకాయను కూడా కట్ చేసుకున్నాను. ఈలోపు మా అన్నం అయితే ఉడికిపోయింది, వార్చుకున్నాను. ఇంకా పప్పు కోసం ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పోపు దినుసులను కూడా యాడ్ చేసి అవి ఫ్రై అయ్యాక ఇదిగోండి ఈ విధంగా టమాటాలు, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇంకా ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక చిన్న గ్లాసుడు వాటర్తో కలిపి నేను కందిపప్పును కడిగేసి వేసేసుకున్నాను. ఇంకా అందులోనే కారం వేసి పప్పు అయితే కుక్కర్ పెట్టేశాను. ఇదిగోండి ఈ విధంగా కుక్కర్ పెట్టుకున్నాను. ఈ లోపు అయితే కర్రీ ఫ్రై అయిపోయింది. ఇందులో కారం యాడ్ చేసుకోవాలి కదా, కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. ఈ విధంగా అయితే మా లంచ్కి నేను పప్పు, ఈ కర్రీ, అన్నం అయితే వండానండి. ఇదిగోండి ఈ విధంగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మధ్యాహ్నం పడుకొని లేచి ఇంకా ఈవినింగ్ అయితే కర్రీ కోసం బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా రైస్ కుక్కర్లో అన్నం పెట్టి మా బాబుకు పాలు మరిగించేసాను. ఇంకా కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఇంకా ఆనియన్స్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై అవనిస్తున్నాను. ఈ లోపు అయితే ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నానండి. చూడండి మొత్తం ఇల్లు బయట అంతా నీట్గా క్లీన్ చేసుకుని తుడుచుకున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ పూజ చేస్తే అవ్వదు కదా అని చెప్పి నేను ఎలా క్లీన్ చేసాను లేదో మా బాబు ఇవన్నీ బొమ్మలన్నీ మళ్ళీ కింద వేసాడండి. ఒక్క నిమిషం చాలు, ఈ విధంగా అయితే ఆడుకుంటున్నాడు కదా సరేలే అని చెప్పి ఆడుకొని అని చెప్పి నేను ఇంకా పూజ గదిలోకి వచ్చి చూసుకుంటున్నాను ఎలా ఉందని చెప్పి. చూడండి ఈ లోపు అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులోనే సాల్ట్, పసుపు యాడ్ చేసి బెండకాయ ముక్కలను కూడా వేసేసి ఒకసారి కలుపుకొని నేనైతే పాలైతే పొంగిపోయాయి ఇంకో పక్క. ఈ విధంగా అయితే బెండకాయ కూడా ఫ్రై అవుతుంది చూడండి. ఈలోపు ఇది ఫ్రై అవ్వలోపు మా బాబుకేమో నేను స్నానం చేయించేసాను. స్నానం చేయించేసి వాడికి చిప్స్ తింటానంటే చిప్స్ అయితే ఇచ్చేసాను. వాడైతే తింటున్నాడు. నాన్న హాయ్ చెప్పాను అన్నాను, హాయ్ అని అన్నాడండి. ఇక్కడ ఆ క్లిప్ ఏమో మిస్ అయిందేమో, ఉంది. ఓకే, ఈ విధంగా హాయ్ చెప్పాడు. ఈ లోపు అయితే బెండకాయ కూడా ఫ్రై అయిపోయింది. దీనిలో కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే పూజకి స్టార్ట్ అయిపోదామని చెప్పి దీపాలను ఈ విధంగా అమర్చుకున్నాను. ఇంకా చూడండి ఈ విధంగా అయితే దీపాలను కూడా వెలిగించుకుందామని చెప్పి కూర్చున్నాను.
దీపాలను కూడా వెలిగించుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఈవినింగ్ ఆదివారం సాయంత్రం కూడా పూజ ఈ విధంగా అయితే ఆ రోజంతా జరిగిందండి. పూజకి ఈ విధంగా అయితే సాయంత్రం కూడా నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఈ విధంగా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా చిన్న పని ఉందండి. అంటే అమ్మవారికి రోజు పెడుతున్నాం కదా, పువ్వులు అయితే అయిపోయాయి. సోమవారం పెట్టడానికి ఉండవని చెప్పి బయటికి వెళ్ళి పువ్వులు కొనుక్కుందామని చెప్పి నేనైతే ఇంకా ఏం చదువుకోకుండా డైరెక్ట్గా లలిత పారాయణ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కొంచెమే గులాబీలు ఉంటే ఇంకా అమ్మవారికి ఆ గులాబీలతోనే పూజ చేసేసాను. ఇంకా సోమవారం పువ్వులు ఉండాలి కదా, మరి వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పి వర్షం పడుతుందండి ఎప్పటికప్పుడే, మళ్ళీ అవ్వదని చెప్పి ఈ విధంగా అయితే లలిత పారాయణ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, లాస్ట్కి వచ్చేసింది. ప్రతిరోజు ఇలానే చేసుకుంటానండి శ్రావణ మాసం. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరు శ్రావణ మాసంలో పూజలు ఏ విధంగా చేసుకుంటారో కూడా చెప్పండి, ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి, మీరు ఆదివారం నాన్ వెజ్ తింటారా తినరా, శ్రావణ మాసం పాటిస్తారా మీరు కూడా చెప్పండి. ఎందుకంటే మేము శ్రావణ మాసం 1 మంత్ కూడా నాన్ వెజ్ తినము. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇలానే మేము రోజు ఉదయం సాయంత్రం వీలైనంత వరకు పూజ అయితే చేసుకుంటాము. మా హస్బెండ్ లేదా నేను ఇద్దరులో ఎవరో ఒకరు, నేనే ఖచ్చితంగా చేస్తాను. మార్నింగ్ నా పూజ అయిన వెంటనే మా హస్బెండ్ కూడా చేస్తారు ఖచ్చితంగా. నేను ఈవినింగ్ అయితే నేను చేస్తాను. ఇద్దరము చేసుకుంటామండి కంటిన్యూగా రోజు కూడా. ఈ విధంగా మిగిలిన పువ్వులను కూడా అమ్మవారికి నేనైతే చూడండి అలాగ అలంకరించుకుంటున్నాను. ఇంకెందుకంటే ఒక 10 పువ్వుల వరకు ఉన్నాయి అని చెప్పేసి ఈ విధంగా అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసాను అమ్మవారికి. నా వీడియో నచ్చిందా చూడండి, ఈ విధంగా హారతి తీసుకోండి మీరు కూడా. అమ్మవారి ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి, గులాబీలతో పూజ చేశాను కదా, బాగుందా? ఈ రోజైతే ఈ విధంగా మనం మా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను నేను. నచ్చిందా, బాగుందా ఈ వీడియో? మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటారు అని చెప్పండి. చూడండి, లైట్లు ఆపేస్తే ఎలా ఉంటుందో చూడండి. మా ఇంట్లో ఈ విధంగా అయితే ఉంటుందండి. లైట్లు ఆన్ చేస్తే ఇలా ఉంటుంది. Like, subscribe.